నమస్తే టీవీ ట్రిబుల్ వార్తల్లోని వివరాలు చూద్దాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి గొప్ప కార్యక్రమాలు సీఎం రేవంత్ రెడ్డి చేపట్టారని విద్యాశాఖలో పెద్ద ఎత్తున యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఇల్లందు నియోజకవర్గంలో గిరిజన గూడాలలో గిరిజన గ్రామాల్లో కేటాయించడం అనేది చాలా సంతోషదాయకమైన విషయమని సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు గత ప్రభుత్వ హయాంలో గురుకులాల పేరుతో ఎక్కడా పక్కా బిల్డింగ్లు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఇల్లందు నియోజకవర్గానికి వచ్చిన బీసీ గురుకులాలను పక్క నియోజకవర్గాలకు పంపించారు దుస్థితి గత ప్రభుత్వంలో ఏర్పడిందని వారిచ్చిన గురుకులాలలో మరుగుదొడ్లు లేక డైనింగ్ టేబుల్స్ లేక కనీస వస్తువులు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురయ్యారని ఇప్పటికీ కూడా ఇల్లందులో మైనార్టీ గురుకులం సింగరేణికి సంబంధించిన ప్రైవేటు బిల్డింగ్లలోనే కొనసాగుతుందని ఈ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విద్యారంగానికి వైద్య రంగానికి పెద్దపీట వేసి అన్ని ప్రాంతాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్తో పాటు వంద పడకల హాస్పిటల్స్ ఇచ్చిన ఘనత ఇందిరమ్మ రాజ్యానిదని వారన్నారు ఎన్నో మాయమాటలతో గత ప్రభుత్వాలు ప్రజలను మోస ボリタ。 పరిపాలించారని ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ పడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే ఇంద్రమ్మ రాజ్యం చేస్తున్న అభివృద్ధి పథకాలను ఇప్పటికైనా ఇల్లందు నియోజకవర్గ ప్రజలు గమనించవలసిందిగా వారు కోరారు ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు ఇల్లందు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాంబాబు ఇల్లందు మున్సిపల్ మాజీ చైర్మన్ దమ్మలపాడు వెంకటేశ్వరరావు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మండల రాము మడుగు సాంబమూర్తి బోలా సూర్యం సుదర్శన్ కోరి జాఫర్ చల్ల శ్రీనివాస్ పరిదల నవీన్ పెంగలి నరేష్ మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు మిత్రులతో పాటు వచ్చినటువంటి పట్టణ మండల పార్టీ అధ్యక్షులు నాయకులు వారందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి గొప్ప కార్యక్రమం మరి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు వారు సంబంధించినటువంటి విద్యాశ్లోకం ద్వారా పెద్ద ఎత్తున యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మరి మా నియోజకవర్గంలో ఇయ్యడం అనేది గిరిజన్ ప్రాంతాల్లో గిరిజన గూడెలో మరి చాలా సంతోషం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో చాలా ప్రభుత్వాలు ఇచ్చినా కూడా గత ప్రభుత్వం చూసినట్టయితే గురుకులాల పేరుతో ఎక్కడ కూడా పక్క బిల్డింగ్లు లేక మన ఎన్నది వచ్చినటువంటి బీచ్ గురుకులను కూడా పక్క నియోజకవర్గం పంచిన పరిస్థితి పంపించిన పరిస్థితి అన్నారు ఇప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిన చెప్పి గతంలో ప్రభుత్వాలు ప్రగల్పాలు పలకడం మరి విద్య మీద దృష్టి పెట్టినట్టయితే వారిచ్చినట్టు గురుకులాలు ఎక్కడ కూడా పిండింగ్ లేక మరుగుదొరు లేక డైనింగ్ టేబుల్ లేక విద్యార్థులందరూ ఎన్నో అవస్థలు పడే పరిస్థితి మరి ఉండే మరి ఇప్పటికైనా మా దగ్గర ఉన్నటువంటి మైనార్టీ గురుకులను చూసినట్టయితే ఒక సిగ్న ప్రైవేటు సంబంధించిన బంగళాలనే ఇంకా కొనసాగుతూ ఉన్నాం దాన్ని ఇట్లా పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం ఇందిరామరాజు ఏర్పడిన తర్వాత మనందరి ప్రేద నాయకులు శ్రీ పెద్ద రేవంత్ రెడ్డి గారు విద్యా వైద్య మీద పెద్ద పీట వేసి అన్ని ప్రాంతాల్లో కూడా ఇంటిగ్రీడియట్ స్కూల్తో పాటు వంద పడకల మరి హాస్పిటల్ ఇచ్చిన కనత తెలంగాణలో కాలేజ్ కాదేశాన్ని కూడా మనం ఒకసారి ఎల్లది వేసుకు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఎన్నో మాటలు చెప్పి అది ఇచ్చాం ఇది ఇచ్చామని చెప్పేదే తప్ప ఈ ప్రాంతంలో మరి ఎలాంటి అభివృద్ధి లేదు ఇప్పుడే సుమారు కోటి పాతిక లక్షలతో గ్రామీణ ప్రాంతంలో మరి ఇచ్చినటువంటి రోడ్లని ఇప్పుడే చేసి శంకుస్థాపన చేయడం జరిగింది సుమారు కోటి పాతిక లక్షలతో ఇలా గెలిచిన వెంటనే ఎన్నో కార్యక్రమాలు గత ప్రభుత్వం ఎలాంటి నిధులు ఖాళీ చేసినటువంటి పరిస్థితుల్లో కూడా మరి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా ఏదైతే పేద ప్రజలకు మనం మాట ఇచ్చామో ఆ మాట నెరవేర్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆలోచనతో వారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఆరు గ్యారెంటీలో అన్నిటి కూడా మరి ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు దానికి మీరు కూడా సాక్ష్యంగా ఉండాలి తప్పకుండా ప్రజలకు అందించే ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ విద్యా వైద్యం మీద ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా ప్రజలకు చేర్చే విధంగా తమరు కూడా మరి పంచగమిస్తున్న కూడా పంపించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈనాడు విజ్ఞప్తి చేస్తానో గత ప్రభుత్వాలు చూశారు మరి ఈనాటి ప్రభుత్వం కూడా చూశారు మరి రేపు జరిగేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి గతంలో మేము ఇచ్చా అని చెప్పి చెప్పి మరి ఏమీ లేని పరిస్థితి వారు డబ్బులు బెడ్రూమ్ వేయలే రుణమాఫ చేయలే ఇలాంటి బీసీ బంధులు ఏసీ బంధులు అన్ని బంధులు కూడా ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకు అందించే పరిస్థితి లేదు అంటే ఏదైనా ఒకటి రైతు బంధు విషయం చెప్పిన తప్ప మిగతా ఏమి చేయలేదు మరి ఈనాటి ప్రభుత్వం చూసినట్టయితే మేము నిత్యం మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు కాబట్టి ఎల్లందు నియోజకం ప్రజలందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి విద్యా వైద్యం మీద పెద్దపీట వేసినటువంటి కనుక మరి తెలంగాణలో మరి ఎల్లందు పట్టణంలో ఎల్లందు పట్టణం ఎల్లందు నియోజకవర్గంలో ఇంత గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టి రెండు వందల కోట్లతో కొన్ని మనం మరి ఇంటికే స్కూల్ తీసుకొచ్చాం దాంతోపాటు వందపడకల ఆసుపత్రి ఎక్కడైనా విధంగా పక్కన రోడ్ మెయిన్ రోడ్ని మన స్థలం కూడా సేకరించడం జరిగింది దాంతోపాటు పన్నెండవ తరగతి చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ప్రాంతం సింగరేణి పరిశ్రమ ప్రాంతం కాబట్టి ఐటీఐ కూడా తెచ్చుకుని పదకొండు కోట్లతో ఐటీ కూడా మన ప్రాంతం తెచ్చుకోవడం జరిగింది కాబట్టి అందరూ కూడా గతంలో ప్రభుత్వం ఏం చేసింది నిరంతరం రోడ్లు అనేటివి సంక్షేమ కంప్లీట్ ఎప్పుడు వచ్చేవి కానీ ఈనాడు ప్రభుత్వం తీసుకున్నది ఏంటి పక్కడ మందిగా పర్మినెంట్గా సొల్యూషన్ ప్రజలకు ఉపయోగపడేది హాస్పిటల్ కావచ్చు అదేవిధంగా ఐటీఐ కావచ్చు అదేవిధంగా మరి ఇంటర్నెట్ స్కూల్ కావచ్చు ఇవి నిరంతర ప్రజలకి ఉపయోగపడేవి అందుబాటులో ఉండేటివి కాబట్టి ఒక్కసారి ప్రజలతో పాటు పత్రిక మిత్రులు కూడా ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు చేర్చాలంటే మధ్యవర్తి మీద కాబట్టి తప్పకుండా అన్ని ప్రాంతాలకు చేర్చే విధంగా మరి మన పేపర్ల మిత్రులందరూ కూడా చర్యలు తీసుకోవాలి మరి ఎల్లందరూ నియోజకవర్గ నియోజక ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఈ మూడు కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా జిల్లా మంత్రి డిప్యూటీ సీఎం భట్టి గారికి శ్రీనివాసరెడ్డి గారికి తుమ్మల గారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అభినందన తెలియజేస్తూ ఇక ముందు కూడా ఏదైతే సంవత్సరం కాలంలో ఇంత గొప్ప మరి